Welcome to PM7 Varthalu. Hyderabad Telangana జాగృతి కార్యాలయంలో హెచ్ఎంఎస్ సింగరేణి జాగృతి సంయుక్త సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ TBGKS మొన్నటి ఎన్నికల్లో పోటీనే చేయలేదు అన్నారు కవిత. సింగరేణి ఎన్నికల్లో గెలిచేది హెచ్ఎంఎస్ మాత్రమేనని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. సింగరేణి ఎన్నికల్లో బీఆర్ఎస్ అనుబంధ విభాగం తెలంగాణ బొగ్గు గనుల కార్మిక సంఘంకు గెలిచేంత సీన్ లేదన్నారు. వాపును చూసి బలుపు అనుకుంటున్నారని ఆమె తీవ్ర విమర్శలు చేశారు. హెచ్ఎంఎస్ జాగృతి కలిసి సింగరేణి కార్మికుల కోసం పనిచేస్తాయని కవిత వెల్లడించారు. గతంలో కేసీఆర్ చెప్పారని TBGKS కు ఓటు వేశారని, కార్మికుల సమస్యలపై TBGKS ఎందుకు పోరాటం చేయడం లేదని ఆమె ప్రశ్నించారు. కార్మికులకు పైసా ఖర్చు లేకుండా వైద్యం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే వారసత్వ ఉద్యోగాలను తగ్గించేందుకు కొర్రీలు పెడుతున్నారని, ఈ క్రమంలో 10వ తరగతి పాస్ కాలేదంటూ 470 అప్లికేషన్స్ ఆపేశారని, చదువుతో సంబంధం లేకుండా వారసత్వ ఉద్యోగాలు ఇవ్వాలన్నారు కవిత. సింగరేణి అవినీతిపై సిబిఐకి కంప్లైంట్ చేస్తామని తెలిపారు ఆమె. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సింగరేణిలో అవినీతి రాజ్యమేలుతోందని సంచలన ఆరోపణలు చేశారు కవిత. అవినీతిని కట్టడి చేయకుంటే సింగరేణి భవన్ ను ముట్టడిస్తామని కవిత హెచ్చరించారు. కాంగ్రెస్ కరప్షన్ పార్టీ అని విమర్శించిన ఆమె సింగరేణిలో ప్రతి కాంట్రాక్ట్ లో 25% అవినీతి జరుగుతోందని, 10% వాటా కాంగ్రెస్ పెద్దలకు వెళ్తోందన్నారు. ప్రభుత్వం స్పందించకుంటే తామే సిబిఐకి, కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదు చేస్తామని కవిత హెచ్చరించారు. కార్మికుల బాగు కోసం పనిచేస్తానని హామీ ఇస్తున్నానని కవిత ఈ సమావేశంలో అన్నారు.